కీర్తనల గ్రంథము 53వ అధ్యాయము 2వ వచనం.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచు నరులను పరిశీలించెను.
చాలండి. వివేకము కలిగి అంటే వివేకం ఎవరండి? జ్ఞానము కలిగి ఎవరైనాను దేవుని ఎతుకుదురేమో అని దేవుడు చూస్తున్నాడు అంటండి. హల్లెలూయా. చూడండి, అందరూ దేవుణ్ణి ఎతుకుతారండి? అందరూ కూడా దేవుణ్ణి ఎతకరు. వివేకము కలిగి, జ్ఞానము కలిగి. మరి చూడండి, సామెతల గ్రంథంలో మాట్లాడతలేదా? జ్ఞానము కలిగిన స్త్రీ తన గృహము కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తానే పాడు చేసుకొను అని చెప్పేసి మరి లేఖనాలు సెలవిస్తున్నప్పుడు మనం ఏ వివేకము కలిగి ఉంటున్నాము? ఏ వివేకము ద్వారా దేవుణ్ణి మనం ప్రార్థన చేస్తున్నాము? ఎవరైనా మరి కనబడతారా అని ఆకాశం నుండి దేవుడు చూస్తున్నాడు అంటండి. హల్లెలూయా. నరులను పరిశీలిస్తున్నాడంట దేవుడు. హల్లెలూయా. నరులు అంటే ఎవరండి? మనమే. మనమే మనల గురించి దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశీలిస్తున్నారు. మనం నిజముగా ప్రార్థన చేసే వారిగా ఉంటున్నామా? వివేకము కలిగి ప్రార్థన చేస్తున్నామా? మనము చేస్తున్న ప్రార్థనకు దేవుడు నిజముగా సమాధానం ఇస్తున్నాడా అన్నది ఒక్కసారి మనం గమనించుకోవాలండి. నిజంగా నువ్వు వివేకము కలిగి జ్ఞానముతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వెంటనే జవాబిస్తాడు, నీతో మాట్లాడతానని చెప్పేసి దేవుడు లేఖనాల ద్వారా తెలియపరుస్తున్నాడు. ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు నీవు పరిశీలించుకోవాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ విధమైన ప్రార్థన నేను చేస్తున్నాను? ఏ విధముగా దేవుని నేను అంగీకారంగా ఉంటున్నాను? దేవుడు నన్ను వెతుకుతున్నాడేమో అని చెప్పేసి మనం ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే దేవుడు నన్ను చూడట్లేదులే, నేను ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది, ఏమి తిన్నా చెల్లుబాటు అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పేసి మనము అజ్ఞానుల వల్లే బ్రతుకుతున్నామా అన్నది మధ్యాహ్న కాల సమయం తెలుసుకోవాలండి. దేవుడు మనల్ని పరిశీలిస్తున్నాడంట, కనుగొనాలని చెప్పేసి ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? వివేకముతో ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటున్నారో, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే వివేకంతో ఉంటున్నారో దేవుడు వారిని ఏం చేస్తున్నాడు తెలుసా? పరిశీలిస్తున్నాడంట. హల్లెలూయా. చూడండి, మరి ఎగ్జామ్స్ రాసే పిల్లలకు, మరి సంవత్సరం అంతా రాసిన పిల్లలకి ఎగ్జామ్స్ పెడతారు. దేనికి? వారు మంచిగా చదువుతున్నారా లేదా, ఏ విధముగా మరి సంవత్సరం అంతా చదివి ఉన్నారా లేదా, వారికి ఏ విధమైన జ్ఞానం మరి ఉపయోగిస్తున్నారా లేదా అని చెప్పేసి ఎగ్జామ్స్ పెట్టుంటారు. మరి దేవుడు కూడా మన అటువంటి పరీక్ష ద్వారా మనకి వివేకముతో మనం ఏ విధంగా దేవుని మాటలు ఎదుర్కొంటున్నామా, దేవుని చేస్తున్న మేలు మనం తెలుసుకుంటున్నామా అన్న ఆలోచనతో దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మనల్ని పరిశీలిస్తున్నానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. మరి పరిశీలిస్తున్నప్పుడు మనము పరీక్షలో నెగ్గుతున్నామా?
నెగ్గుతున్నామా నెగ్గట్లేదా అన్నది అది మాత్రం మనకు తెలుస్తుందండి. ఎందుకంటే ప్రార్థన చేసేవారు ప్రతి ఒక్కరు కూడా ఆయన పరీక్షలో నెగ్గుతామండి. ఎందుకు తెలుసా? మనకు శ్రమ కలగొచ్చు, కష్టం కలగొచ్చు, బాధ కలగొచ్చు, హింస కలగొచ్చు. ప్రార్థన నుండి మనం తొలగిపోకుండా మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనల్ని కనుగొంటాడు. హల్లెలూయా. కనుగొని ఏం చేస్తాడు తెలుసా? దేవుడు గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు మన పట్ల దేవుడు చేస్తాను అని చెప్పేసి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. మరి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి.
చూడండి. యెహోవా దొరుకు కాలం అందంట. అంటే దేవుడు కూడా మనకు దొరుకు కాలం అంటూ ఒకటి ఉంటదండి. ఉంటది కాబట్టి మరి లేఖనాల ద్వారా మరి లిఖించబడి ఉన్నాయి. ఎతుకు కాలము, దొరుకు కాలమందు మనం ఎతికినప్పుడు ఆయన మనకు ఖచ్చితంగా దొరుకుతాడండి. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు మనల్ని దొరుకుతాడు, దొరుకుతాడు అని చెప్పేసి నమ్మకంతో మనము ప్రార్థన చేస్తే దేవుడు డైరెక్టర్ వచ్చి నీతో మాట్లాడతానని చెప్తున్నాడండి. నీ పరిస్థితి అంతా కూడా నీకు తెలియపరుస్తాను అంటున్నాడు. నీ స్థితిగతి సమస్తమును కూడా మారుస్తాను అంటున్నాడు. ఒకవేళ చిక్కుముడిలో నువ్వు ఉండొచ్చు, లేకపోతే సాతాను వేయుచున్న అగ్ని బాణములతో నువ్వు ఎంటాడి లేకపోతే బాధపడుతుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను దొరుకు కాలమందు మీకు గొప్ప కార్యం నేను చేయబోతున్నాను. హల్లెలూయా. నేను దొరికానంటే ఆ సమస్యలన్నీ కూడా ఇరిగిపోతే, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మరి సమస్యల వైపు చూస్తూ మనం దేవుణ్ణి కనుగొనలేకపోతున్నామా? సమస్యలు మన ఎదుట పెట్టుకొని దేవునికి ప్రార్థన చేయలేకపోతున్నామా? సమస్యలు మన ఎదుట నడుస్తున్నప్పుడు దేవుడు మహిమ కార్యం మనం చూడలేకపోతున్నామా అన్నది ఒక్కసారి మనం తెలుసుకోవాలండి. చూడండి, దేవుడు దొరుకు కాలం అందు వెతికినప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన దొరుకుతానంటున్నాడండి. హల్లెలూయా. ఆయన దొరుకుతానంటున్నాడు. మనం ఎక్కడ ఎత్తుక్కోవాలండి? జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఎత్తుక్కోవాలా. హల్లెలూయా. మన గృహాలలో ప్రార్థన ద్వారా ఎత్తుక్కోవాలా, లేకపోతే మనం రహస్యముగా ప్రార్థన చేస్తూ వెతుక్కోవాలా. మనం ఎతకక ఏం చేస్తాం తెలుసా? అనేకుల మీద ఆధారపడుతుంటాము, అనేకమైన మనం సమస్యలు వారికి చెబుతుంటాము, లేకపోతే చిరాకులతో, పరాకులతో, బాధలతో, హింసలతో నలిగిపోతూ, ఏడుస్తూ, కుమిలిపోతూ ఉంటాము. కానీ దేవుణ్ణి నిజముగా మనం ఎతకలేమండి. చూడండి, నీకు శ్రమ కలిగినప్పుడు నువ్వు దేవుణ్ణి వెతికితే ఆ శ్రమ రాకముందే దేవుడు నీకు ఏం చేస్తాడు తెలుసా? మెలకు కలుగు చేస్తాడండి. హల్లెలూయా. మరి ఇప్పటి వరకు ప్రార్థన మనం అదివే చేశాము. శ్రమ కలుగుతున్నప్పుడు ప్రార్థన చేస్తే మెలకు మనకు దేవుడు దయచేస్తాడు అన్నట్లుగా దాని నుండి విడిపిస్తాడు, తప్పిస్తాడు అని లేఖనాల ద్వారా మనకు తెలియపరుస్తున్నప్పుడు మనకు శ్రమ కలిగితే నిజంగా ప్రార్థన చేసేవారిగా ఉంటున్నామా, లేకపోతే ఆ శ్రమను చూసి బాధపడి, లేకపోతే ఆ శ్రమను చూసి కృంగిపోయే వారిగా ఉంటున్నామా అన్నది ఒకసారి మనం గమనించుకోవాలండి. శ్రమను చూసి నువ్వు బాధపడి కృంగిపోతే చేతగాని వాడు అవుదు అనే లేఖనాలు తెలియపరుస్తున్నప్పుడు మనం నిజంగా మరి ఆ శ్రమను పట్టి ప్రార్థన చేస్తున్నామా? ఒక శ్రమ మన మీదకి కలిగింది అంటే అది మన మేలు కొరకేనండి. హల్లెలూయా. ఒక శ్రమ నీ మీదకి వస్తే ఆ ఒక్క శ్రమను దేవుడు ఎలగొట్టి 7 మేళ్ళు దేవుడు చేస్తానంటున్నాడండి. హల్లెలూయా. శ్రమ ఒక్కటే కానీ మేళ్ళు ఎన్నండి? 7 మేళ్ళు. 7 మేళ్ళు గొప్పయా? శ్రమ ఒక్కటి మేలు గొప్పదా?
ఏడు మేళ్ళే గొప్పది. హల్లెలూయా. ఎందుకంటే ఏడు పాళ్ళు ఆశీర్వాదం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అది ఎవరిని బట్టి తెలుసా? మన ప్రార్థన బట్టి, మన దేవుని ఇస్తున్న కృపను బట్టి, లేకపోతే దేవుని సన్నిధిలో మనం పెడుతున్న మొరని బట్టి, ఆయన సన్నిధిలో మనం కారుస్తున్న కన్నీరుని బట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మేలు చేయక మాననని చెప్పేసి ఆయన సెలవిస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ఆ మేలు చేసేటప్పటికి ఆలస్యం అవుతది అని అనుకొని మనం ఏం చేస్తాం తెలుసా? కష్టం వస్తున్నా ఆ కష్టం ఓర్చుకుంటూ బాధతో హింసతో నలిగిపోతూ మరి ప్రార్థన కూడా రాకుండా ఏసారిపోతూ గృహంలో ఉంటూ ఏడుస్తుంటామండి. హల్లెలూయా. నీ చింత యావత్తు కూడా దేవుడి మీద మోపు అని లేఖనాలు సెలపరుస్తున్నప్పుడు మనం దేవుడి మీద ఎందుకు మోపలేకపోతున్నాము? చిన్నదేనండి, అది చిన్నదే కదా, చిన్నదే సమస్య అన్నది చిన్నదే, కానీ అది భూతద్దంలో పెడితే అది పెద్దగా ఉంటది. ఓ చిన్న గురకరాయి కానీ లేకపోతే ఆవగింజ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, మరి భూతద్దంలో చూస్తే అది పెద్దదిగా కనిపిస్తది. మన మీద వస్తున్న శ్రమ చిన్నదే, కానీ అది ఏమవుతుంది తెలుసా? మనం పెద్దగా ఊహించుకుంటున్నప్పుడు అది పెద్దగా అవుతుంది. మనం కృంగిపోతాము, బాధపడతాము. ఆ సమస్యను చూసి దేవుణ్ణి కాసేపు మర్చిపోతాము. మర్చిపోయి ఏం చేస్తాం తెలుసా? ఆ సమస్య మన మీదకి వచ్చినప్పుడు దాన్ని తలుచుకొని బాధపడతామే కానీ కొండంత దేవుడు నాకు ఎదురుగా ఉన్నాడు, ఆదరించేవాడు నాకు ఎదురుగా ఉన్నాడు, నాకు మేలు చేసేవాడు ఉన్నాడు అన్నది మనం ఆ సంగతి మర్చిపోతామండి. మరి దావీదుకి శ్రమ కలిగినప్పుడు మనుషుల వైపు చూశాడండి? తనకున్న అధికారం వైపు చూసాడా? డబ్బు వైపు చూసాడా? ధనము వైపు చూసాడా? లేదా ప్రజల వైపు చూసాడా? ఎవరి వైపు చూడలేదండి, దేవుని వైపే ఆయన చూశాడు. కొండల తట్టున కన్నులు ఎత్తి ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి మరి లేఖనాలు సెలవిస్తున్నప్పుడు మరి మనం ఎందుకు దేవాతి దేవుని వైపు చూడక మనం ఎందుకు బాధపడాలండి? ఎందుకంటే కొండంత దేవుడు మనకు ఉన్నాడు, మనకు అండగా ఉన్నప్పుడు దేవుడు మేలు చేయుట కొరకు ఆయన ఎప్పుడు సమీపంలో ఉంటాడండి. హల్లెలూయా. మనమన్నా కొన్ని సందర్భాలను బట్టి శ్రమ కలుగుతున్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతాము. కొందరైతే కష్టము కలిగినప్పుడు దేవుణ్ణి మర్చిపోతారు, కొందరు సంతోషంగా ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోయేవారు ఉన్నారండి. నానా విధాలుగా ఈ ప్రపంచంలో ఉన్నారు. కాబట్టి మనకు శ్రమ కలుగుతున్నప్పుడు నా ఎదుట కొండంత దేవుడు నాకు ఉన్నాడు, నాకు అండగా ఉండి నడిపిస్తాడు అని చెప్పేసి మనం ధైర్యముగా మరి ఆ యొక్క శ్రమ వైపు చూడక దేవుడు చేస్తున్న మేలు వైపు మనం చూస్తే దేవుడు మరి ఇశ్రాయేలు ప్రజల్ని మరి ఏం చేస్తాడు? ఎర్ర సముద్రాన్ని దాటించినట్లుగా ఆ యొక్క సమస్య అన్న సముద్రం నుండి దేవుడు మనల్ని దాటించబోతున్నాడండి. హల్లెలూయా. నమ్మిన వారందరూ కూడా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. కీర్తనల గ్రంథము 111 10వ అధ్యాయం
యెహోవా యందలి భయము జ్ఞానమునకును మూలము, ఆయన శాసనములను అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు.
చూడండి.
ఆయనకు నిత్యము.
చాలన్న చాలన్న చాలన్న. ఇక్కడ ఏమంటున్నాడు?
జ్ఞాన వివేచనములంట. అంటే మొట్టమొదటి మనం చదువుకున్నాం కదా, జ్ఞానము కొదువై ఉన్న వేడలా ఎవరిని అడగాలండి? మరి జ్ఞానము కలిగిన వ్యక్తి ఏం చేస్తే తన కుటుంబాన్ని కట్టుకుంటది అన్నట్లుగా జ్ఞానము కలిగిన వ్యక్తి ఏం చేస్తుంది తెలుసా?
దేవుని అడుగు.
అపాయం రాకముందే ప్రార్థన చేస్తుందండి. సిద్ధపాటు కలిగి ప్రార్థన చేస్తారు. చూడండి, ఒక దేశం మీదకి మరి యుద్ధము ప్రకటించినప్పుడు ఆ యుద్ధం చేసేవారు రాలేదులే, శత్రు సైన్యం రాలేదు, వారు వచ్చినప్పుడు వెళ్దాము అని చెప్పేసి మిగతా సైనికులు ఊరుకుంటారండి? ఊరుకోరు. వారు రాకముందే ఏం చేస్తారు తెలుసా? ఊరి బయట మరి సిద్ధముగా నిలబడతారండి. హల్లెలూయా. సిద్ధముగా కవచములు ధరింప చేసుకుని అన్ని ఆ యుద్ధానికి ఏమేమి ఆయుధాలు కావాలో ఆయుధాలన్నీ తీసుకొని మరి ఆ యుద్ధంలో వాళ్ళు రాకముందే, చూడండి, వారు రేపు వస్తున్నామనగా వాళ్ళు రాకముందే సిద్ధం పడి ఆ యుద్ధానికి మరి మేము సాధించాలా, మా యొక్క ప్రపంచాన్ని లేకపోతే మా యొక్క దేశాన్ని మేము రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో ఏం చేస్తారు తెలుసా? యుద్ధానికి సిద్ధపడి ముందుగానే వెళ్తారండి. హల్లెలూయా. మనం సాతాన్ని జయించాలంటే నువ్వు ఏ విధముగా సిద్ధముగా ఉంటున్నావు, ఏ విధముగా సిద్ధపాటుగా ఉంటున్నాం, ఏ విధముగా జ్ఞానము కలిగి మరి దానిని ఎదుర్కోవాలని. చూడండి, దేవుని కంటే కూడా అతను సాతాను గొప్పవాడు కాదు, కానీ మనుషుల కంటే గొప్పవాడు సాతాను. మనుషుల కంటే గొప్పవాడు సాతాను. ఎందుకంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లుగా కనిపించేది చేస్తాడు సాతాను. చూడండి, ఒక శ్రమ కలుగుతుంటే ఆ శ్రమ రాకముందే వచ్చినట్లే మరి అది చూపించేస్తుంది సాతాను. ఎందుకంటే నువ్వు భ్రమ కలిగి మరి ఆ యొక్క శ్రమ వైపు చూస్తూ దేవునికి దూరం అయిపోవాలా. నేను ఎంత ప్రార్థన చేస్తున్నా, మరి ఎన్ని ఉపవాసాలు ఉంటున్నా, మరి దేవుని మందిరానికి నేను డైలీ వెళ్తున్నా, నాకెందుకు ఈ శ్రమ కలుగుతుంది అని చెప్పేసి నువ్వు బలహీనురాలువై మరి దేవుని సన్నిధికి దూరం అవుట కొరకే అది ఎన్నో మన కళ్ళ ఎదుట మరి చూపిస్తది. చూడండి, అది చూపిస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? నిజమే కదా, నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను, దేవుని సన్నిధిలో ఎంత నమ్మకంగా ఉంటున్నాను, ఎన్ని ఉపవాసాల నుండి ప్రార్థన చేస్తున్నాను, మరి ఎంత నేను శ్రమపడి ప్రార్థన చేస్తున్నప్పటికైనా నా జీవితంలో ఎందుకు మేలు జరగట్లేదు అన్నది మనం ఆలోచిస్తాం. కానీ అది నిజంగా దేవుడు మరి కలిగిస్తున్నాడా? మరి అపవాది నిన్ను దేవుడి నుండి దూరపరచుట కొరకు మరి ఆ శ్రమ నీకు కలుగుతున్నదా అని చెప్పేసి మనము వివేచించలేమండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీకు జ్ఞానం అవసరము. హల్లెలూయా. నీకు జ్ఞానం అవసరమైనప్పుడే సాతానుతో యుద్ధం చేయుటకు నువ్వు సిద్ధపడతావండి. హల్లెలూయా. సాతానుతో యుద్ధము చేయాలి అంటే మనం ఇలా వెళ్ళి యుద్ధం చేయలేమండి సాతానుతో. ఆత్మ విధముగా మరి ప్రార్థన విధముగా సాతాను వేయుచున్న అగ్ని బాణములు మనం ఆపగలమండి. హల్లెలూయా. ఎందుకంటే దావీదు అంటున్నాడు, మరి గొలియాతు మీనికి దావీదు యుద్ధానికి వెళ్ళినప్పుడు మరి దావీదు చిన్నవాడే కదండి, దావీదు చిన్నవాడే. మరి గొలియాతు ఎంత ఎత్తు కలిగిన వాడు, ఎంత బలాఢ్యుడు. మరి ఆ యొక్క గొలియాతుని మరి గెలవాలి, మరి ఆ యొక్క గొలియాతుని ఓడించాలి అంటే మరి దావీదు మరి సమపాలు అవుతాడండి, సమతూగడు. మరి చూడండి, ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? నా ఎదుట యెహోవా ఉన్నాడు, ఈ యుద్ధము యెహోవా చేయును అని చెప్పేసి మరి అతను తలొంచి మరి వెళ్ళి ఉన్నాడండి. హల్లెలూయా.
మరి ఆ విధముగా సాతాను మనకంటే గొప్పగా కనిపించవచ్చు, కానీ మన ఎదుట దేవుణ్ణి చూసుకుంటూ మనం సాతాను వేయుచున్న శ్రమల నుండి మనం తప్పించబడాలి అంటే మెలకు కలిగిన ప్రార్థన మనకు కావాలండి. మెలకు కలిగిన ప్రార్థన ఉంటేనే మనం సాతాన్ని కూడా జయించగలం. లేకపోతే మనం ఏం చేస్తాం తెలుసా? అది చూపిస్తున్న ప్రతి దానిలో కూడా మనం పడిపోతూనే ఉంటాం, పడిపోతూ బలహీనం అవుతూ మరి దుఃఖపడుతూనే ఉంటాం. చూడండి, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 6వ వచనం
ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను. వాటిని గూర్చి విను జనుల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము.
చూడండి, అదే మీకు జ్ఞానమును అదే మీకు వివేకము అని చెప్పేసి అంటున్నాడండి. ఎవరు అంటున్నారు తెలుసా? దేవాతి దేవుడి లేఖనాలు తెలియపరిచి రాసి ఉన్నాయి కాబట్టి వివేకమును జ్ఞానమును ఎవరి దగ్గర నుండి వస్తుందండి? దేవుని దగ్గర నుండే వస్తది. హల్లెలూయా. ఒక 100 రూపాయలు పడితే జ్ఞానం వస్తుందా? ఒక 1000 రూపాయలు పెడితే వివేకం వస్తుందా? 1,00,000 రూపాయలు పెడితే నీకు జ్ఞానం ఇచ్చేవారు చెప్పేవారు దొరుకుతారా? లేదండి. దేవుని నుండే ఆ జ్ఞానము కానీ వివేకము కానీ మనకు వచ్చినప్పుడు ఏం చేస్తాం తెలుసా? మనం ఉంటున్న పక్కల చుట్టుపక్కల అందరితో కూడా, ప్రజలందరితో కూడా వివేకముగా మనం ఉండగలిగే శక్తి దేవుడు మనకి ఇస్తాడండి. హల్లెలూయా. వివేకము కలిగిన శక్తి దేవుడు మనకిస్తాడు. వారు ఏదన్నా తెలుసో తెలియక ఏదన్నా పొరపాటు మాట్లాడుతుంటే మన నోటుల నుండి ఆ మాటలు రాకుండా దేవుడికి మహిమకరమైన మాటలతో మనం మాట్లాడతామండి. హల్లెలూయా. వారు ఏంటంటే దేవుడు తెలియదు కాబట్టి వారు అనేకమైన మాటలు మాట్లాడతారు. ఆ మాటలు మనం వివేకముతో జ్ఞానముతో ఆలోచించి మనము మాట్లాడతాం. చూడండి, వివేకము కలిగిన వ్యక్తి ఎంత మంది అయితే అయినా లేకపోతే అధికారులతో అయినా మాట్లాడగలడు కదా. వివేకం లేని వ్యక్తి ఏం చేస్తాడంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడినప్పుడు వీడు పిచ్చోడు, ఈమె పిచ్చిది, ఈమె మాటలు పట్టించుకోకండి అని చెప్పేసి కొట్టేస్తారు. అదే నువ్వు ఏ విధంగా ఎలా మాట్లాడాలో, ఎవరితో ఏం మాట్లాడాలో వివేకముతో నువ్వు మాట్లాడితే అక్కడ యుద్ధాలు కూడా ఆగిపోతాయి అంటండి. హల్లెలూయా. అక్కడ గొడవలు కూడా ఆగిపోతాయి, అక్కడ సమస్యలు కూడా ఆగిపోతాయి, ఆ ప్రాంతం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుందంటండి. హల్లెలూయా. మనం ఏం చేయాలి తెలుసా? వివేకముతో ఎవరితో ఎలా మాట్లాడాలో అన్నది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. నానా విధముగా దేవుడు మనతో లేఖనాల ద్వారా మాట్లాడుచున్నప్పుడు దేవుడు నాతోనే మాట్లాడుచున్నాడు, నిజంగా నాకు వివేకం లేదు, నిజంగా నేను దేవుణ్ణి ఎతకట్లేదు, నిజంగా దేవుడు మనుషులను దొరుకుతారేమో, వివేకము కలిగిన వ్యక్తులు నాకు దొరుకుతారేమో నన్ను భూలోకంలో ఆయన వెతుకుతున్నారు, నేను దొరికే వ్యక్తిగా ఉండాలి, దేవుని చేతిలో నేను ఉండాలి అని ఉద్దేశించిన వారు ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేస్తారండి. హల్లెలూయా. ప్రార్థన చేస్తూ ఆయన చేతిలో మనము భద్రముగా ఉండుటకు మనము ధైర్యముగా ముందుకెళ్తాం. మరి యోబు గ్రంథము 28వ అధ్యాయం 28వ వచనం
యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
చూడండి.
జ్ఞానం వివేకములు దేవుడిస్తాడన్నప్పుడు దుష్టత్వం అంటే పాపము విడిచిపెట్టుటకు కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వివేకమును ఇస్తానని చెప్పి చెప్తున్నాడండి దేవుడు. హల్లెలూయా. పాపం అంటే ఎలా ఇడిచేయాలి? పాపం అంటే ఎలా ఇడిచేయాలి అని చెప్పేసి మనకు ఒక ప్రశ్న కలగొచ్చండి. పాపము అంటే నువ్వు చేస్తున్న దోషక్రియలు కానీ, అబద్ధాలు కానీ, బూతులు కానీ, ఒకరిని మోసం చేయటం కానీ, ఒకరి గురించి వేరు వేరుగా ప్రచారం చేయటం కానీ, లేదా ఒకరి గురించి తప్పుగా ఆలోచించటం కానీ, వారి గురించి తప్పుగా నువ్వు నిర్ణయం తీసుకోవటం కానీ, అవన్నీ విడిచిపెట్టుట కూడా అది జ్ఞానం అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఆ వివేకం ఎవరికి కావాలండి? మనకు కావాలి. హల్లెలూయా. అటువంటి వివేకం మనకు లేదు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? అదే పాపమును విడిచిపెట్టుట. హల్లెలూయా. అదే పాపమును విడిచిపెట్టుట. అవన్నీ మనసులో ఉంచుకొని నేను జ్ఞానవంతురాల్ని, లేకపోతే నేను బలాఢ్యురాల్ని, నేను ధైర్యవంతురాల్ని, నేను ధైర్యవంతుణ్ణి అని అనుకోవటం అదేమవుతుందండి? అవివేకం అంట. హల్లెలూయా. అవివేకంతో మనం ఏదన్నా చేయగలమా? చేయలేమండి. అవన్నీ మనసులో పెట్టుకొని మనం ఏమి సాధించగలమా? నువ్వెంత ప్రార్థన చేసినప్పటికీ కూడా దేవుని మధ్యలో నీ మధ్యలో ఏమవుతుంది? అడ్డుగోడలు పడిపోతున్నాయండి. హల్లెలూయా. నువ్వెంత మొరపెట్టొచ్చు, ఎంత కన్నీరు కార్చొచ్చు, లేకపోతే దేవుడి పేరట ఎన్ని మేలైనా చేయొచ్చు. అవన్నీ నీ మనసులో ఉన్నప్పుడు దేవుడు ఎలా ఆలకిస్తాడు? దేవుడు ఎలా ఆలకిస్తాడు? మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా సాధ్యమైనంత వరకు పరిశుద్ధుల వలె జీవించాల. పరిశుద్ధులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మొర ఆలకిస్తాను అన్నాడు. కానీ చూడండి, పాపి అని ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేస్తారు తెలుసా? పాపి అని తన తప్పిదములు, తను చేసిన దోషక్రియలు, తను చేసిన పాపాలు ఒప్పుకుంటూ చేసేది పాపమైన ప్రార్థన. హల్లెలూయా. అది దేవుడు త్రోసివేయడంటండి. చూడండి, నేను పాపిని ప్రభు అని చెప్పేసి ఒకసారి దేవుని వద్దకు వచ్చి ప్రార్థన చేసి మరలా ఆ పాపంలో పడిపోతే దేవుడు ఆలకిస్తాడండి? ఆలకించడు. నువ్వు పాపం చేశావు, తప్పు చేశావు, లేకపోతే దోషం చేశావు, దాన్ని ఎక్కడ ఒప్పుకుంటున్నావు? దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటున్నావు. ఒప్పుకొని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ పాపము నుండి నిన్ను విడిపించి పరిశుద్ధంగా కడుక్కొని ఆయన పరిశుద్ధంగా నిలబెట్టినప్పుడు మరలా వెళ్ళి ఆ పాపములో పడిపోతే దేవుడు నీ మాట వింటాడా? నీ మొర వింటాడా? నీ ప్రార్థనకు జవాబు వస్తుందా? రాదండి. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధురాలుగా ఉంటావో, ఎప్పుడైతే నీ తప్పులు ఒప్పుకున్న దినము నుండి నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలని ఆచరించి నువ్వు నడుస్తావో, ఆ దినము దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తరచుగా నీతో మాట్లాడుతూనే ఉంటాడండి. నువ్వు ఎప్పుడు పిలిచినా కూడా దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. చూడండి, అవ్వ ఆదాంతో దేవుడు ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నాడు ఏదెను తోటలో కదండి, ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. ఎందుకంటే వారు పాపము ఎరిగిన వ్యక్తులు కాబట్టి, పాపం అంటే వారికి తెలియదు కాబట్టి, వారి హృదయంలో ఏమి లేదు, పాపము లేదు.
పాపము లేదు కాబట్టి వారితో తరచుగా దేవుడు వచ్చినప్పుడల్లా ప్రతిరోజు సాయంత్రకాల సమయంలో వచ్చి యెహోవా తండ్రి దేవుడు మాట్లాడుతుండేవాడు అంటండి. హల్లెలూయా. ఎప్పుడైతే సర్పము మాట అవ్వ విని ఉందో, ఎప్పుడైతే దేవుడు తినొద్దన్న పండుని తిని ఉన్నారో, ఎప్పుడైతే ఆ పాపము వారి హృదయంలోకి చేరి ఉన్నదో, హృదయం అంతా కూడా పాపంతో నిండి ఉన్నదో, దేవుడి మాటలు వినపడతలేదంటండి. హల్లెలూయా. దేవుడు ఒకవేళ మాట్లాడటానికి వచ్చినప్పుడు కూడా వారు ఏం చేశారు తెలుసా? భయముతో వెళ్ళి చెట్ల చాటును దాక్కొని ఉన్నారంటండి. హల్లెలూయా. మనము కూడా ఈ రోజు ఏదన్నా పాపం చేస్తున్నామా? దేవుడు నన్ను చూడట్లేదులే, దేవుడు నన్ను గమనిస్తలేడులే అని చెప్పేసి మనం ఏదన్నా పాపం చేస్తున్నామా? దేవుడు నిన్ను గమనిస్తున్నాడండి. హల్లెలూయా. దేవుడు ప్రతి ఒక్కరిని గమనిస్తాడండి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని చేత జన్మించి ఉన్నారు కాబట్టి, దేవుడు ఆయన చేతులతో నిన్ను నన్ను మరి సృజించుకొని ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు పరిశీలించి చూస్తుంటాడు. కాబట్టి మనం ఎక్కడ తప్పు చేసినా కూడా అది దాగదండి. హల్లెలూయా. ఒకవేళ భార్య తప్పు చేస్తే భర్తను మీరు దాచిపెట్టొచ్చు, భర్త తప్పు చేస్తే భార్యను దాచిపెట్టొచ్చు, లేకపోతే ఇంకెవరన్నా తప్పు చేస్తే దాచిపెట్టొచ్చు, కానీ దేవుణ్ణి మనం దాచిపెట్టలేమండి. హల్లెలూయా. మన తప్పులు ఏం చేస్తాయి తెలుసా? అవి ఎల్లడైపోతుంటాయండి. రహస్య గదిలో మనం చేస్తున్న పాపములు ఎక్కడ ఎల్లడవుతాయండి? మిద్దెల మీద చాటింపు జరుగుతుందంట. హల్లెలూయా. మనం రహస్యంగానే చేస్తాము తప్పు, రహస్యముగానే మనం పాపం చేస్తాం. అది ఎక్కడవుతుంది? బట్ట బయలవుతుందంటండి. హల్లెలూయా. బట్ట బయలే అందరూ చూసే విధంగా దేవుడు దాన్ని ఉంచుతానంటున్నాడు. హల్లెలూయా. ఆ విధంగా మనం ఉందామా? దేవుని కృప పోగొట్టుకునే వారిగా ఉందామా? లేకపోతే దేవునితో సావాసము కలిగి మన పాపాన్ని విడిచిపెట్టి మరలా పాపము వెనకకు వెళ్ళక, పాపము జోలికి వెళ్ళక మనము దేవునితో మనం కలిసి జీవిస్తామా? లేకపోతే ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి పాపము చేసుకుంటూ, లేకపోతే శ్రమ కలిగిందని నువ్వు పాపం చేస్తూ, లేకపోతే నీకు ఇబ్బంది కలుగుతుందని పాపం చేస్తూ మరి దేవునికి దూరమయ్యే వారిగా ఉంటామా? ఏం చేయాలన్నా కూడా నిర్ణయం మనదేనండి. హల్లెలూయా. ఏమి చేయాలన్నా కూడా నిర్ణయం దేవుడు నీ మీద నా మీదే విడిచిపెట్టి వేశాడు. నాతో సావాసం కావాలా లేకపోతే సాతానుతో సావాసం కావాలా అని చెప్పేసి మధ్యాహ్నం కాల సమయంలో దేవుడు మనల్ని అడుగుతుంటే మనం ఏది ఎంచుకోవాలండి? దేవుడి మార్గమే ఎంచుకోవాలా. హల్లెలూయా. దేవుడి మార్గం కష్టమే, దేవుని మార్గం కష్టమే, కానీ ఆ కష్టాన్ని కూడా ఆయన సులువుగా మార్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కష్టమును కూడా తెలియకుండా దేవుడు తప్పించే దేవుడు మన దేవుడు. చూడండి, సముద్రం మీదకి అల వస్తుంది. అల వచ్చినప్పుడు అది గట్టున నిలబడుతుందా? ఒక్క క్షణం కూడా నిలబడదు. ఎలా అయితే వచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది. దేవుళ్ళు నువ్వు ఉన్నప్పుడు శ్రమ కలిగింది అంటే ఏ విధంగా శ్రమ నీకు సంభవించి ఉందో అదే విధంగా ఆ శ్రమ వెళ్ళిపోతుందండి. హల్లెలూయా. నీ మీద నిలబడదండి, ఎందుకంటే దేవుని కృప నీకు ఉంది కాబట్టి. మరి చూడండి, యోబు మరి ఎన్ని మార్లు మరి సాతాను చేత శోధించబడి ఉన్నాడు, కానీ దేవుని కృప ఆయనకు నిలబడి ఉంది కాబట్టి చివరాఖరికి కూడా ఆయన దేవుని నుండి తొలగిపోలేదు కాబట్టి సాతాను ఓడిపోయి వెళ్ళిపోయి ఉందండి. హల్లెలూయా.
నీ పట్ల నా పట్ల కూడా దేవుడు ఒక నమ్మకం పెట్టుకొని ఉన్నాడండి. ఎన్ని శ్రమలు కలిగినా, ఎంత బాధ కలిగినా, నా బిడ్డల శరీరం మీద కష్టము కలిగినప్పుడు కూడా, వ్యాధులతో వారు ఉన్నా కూడా, బాధలతో వారు నశించిపోతున్నప్పుడు కైనా వారి విశ్వాసం విడవరు అని దేవుడు మన మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని మనం ఒమ్ము చేయాలా, లేకపోతే ఆ నమ్మకాన్ని మనం గెలిపించాలండి? ఆ నమ్మకాన్ని మనము గెలిపించాలా? హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మనల్ని కొని ఉన్నాడు, ఆయన సొత్తులుగా మనం ఉన్నాం కాబట్టి దేవుని నమ్మకం నుండి మనం పక్కకి వెళ్లకుండా దేవుని చేత మనం అంటకట్టబడి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అన్ని విషయాలలో కూడా మన సౌఖ్యముగా ఉంచుతానని చెప్పి దేవుడు చెప్తున్నాడండి. ఆత్మలు వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయంలో సౌఖ్యముగా ఉందుము అని చెప్పేసి మరి యోహాను పత్రికలో దేవుడు మాట్లాడుచున్నప్పుడు మనం నిజముగా ఆత్మలో వర్ధిల్లుచున్నామా? ఆత్మ విధంగా మనం ప్రార్థన చేసే వారిగా ఉంటున్నామా? లేకపోతే మన శ్రమల వైపు, శ్రమల కష్టాల వైపు, బాధల వైపు చూడకుండా మనం ప్రార్థన చేస్తున్నామా అన్నది ఒక్కసారి మనం తెలుసుకోవాలండి. నిజంగా దేవుడు నీతోనే నాతోనే మాట్లాడుచున్నాడు. నీకు శ్రమ కలిగిందని నువ్వు వెనకకు చూస్తున్నావా అమ్మా, లేకపోతే శ్రమ వైపు చూడక నా వైపు చూస్తున్నావా అమ్మా అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నప్పుడు నిజంగా ప్రభువా నేను నీ పక్షమున ఉన్నాను, నువ్వు నన్ను చూస్తున్నావు కాబట్టి శ్రమ వైపు నేను చూడట్లేదు ప్రభువా అని చెప్పేసి మనము సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలండి. సాక్ష్యం ఎవరిస్తారు తెలుసా? శ్రమల్లో కృంగిపోకుండా లేకపోతే శ్రమలో పడిపోకుండా ఉన్న వారు మాత్రమే సాక్ష్యం ఇస్తాడు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఒకవేళ దుఃఖపడుతూ కన్నీరు కార్చొచ్చు, కానీ ఒక దినం రాబోతుంది, నీ కన్నీరు ముత్యముల వలె నాట్యం ఆడే దినం రాబోతుంది అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. ఒకవేళ బాధతో నువ్వు కృంగిపోచున్నచ్చు, ఆ బాధలో నుండి దేవుడు నిన్ను విడుదల చేసి సంతోషంగా సంతోషమైన వస్త్రాలు ఆయన కప్పుతానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. హల్లెలూయా. నువ్వు నష్టపోతుండొచ్చు, దేవుడు చెప్తున్నాడు ఆ నష్టాన్ని పూడ్చువాడు నేనమ్మా అంటున్నాడు. కానీ నమ్మకం దయచేసి మనం విడిచిపెట్టొద్దండి. ఎందుకంటే మన దేవుడు మన నమ్మకాన్ని కోరుకుంటున్నాడు. మరి మనుషులను చూస్తున్నాడు ఆయన. పరలోకము నుండి ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? భూమి పైన నమ్మకస్తులు ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి ఆయన చూస్తున్నప్పుడు దేవా నేనున్నానని చెప్పేసి మనం ఎదుర్కొని ఆయన నిలబడే విధంగా మనం ఉండాలండి. ఉన్నప్పుడే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనల్ని విడిచిపెట్టక ఆయన చేతితో ఎక్కడికి తీసుకెళ్తాడు తెలుసా? పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడండి. హల్లెలూయా. పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళి తీర్పు దినాలలో తీర్పులో మనల్ని నిలబెట్టకుండా ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన కూర్చున్న స్థలంలో మనల్ని కూడా కూర్చోబెడతానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఒకవేళ తప్పిదమ్మిన తప్పు చేసుకుంటూ మనం ఉంటే ఆ తీర్పు సమయంలో తీర్పులో మనం నిలబడాలండి. హల్లెలూయా. ఆ తీర్పులో నిలబడినప్పుడు ఆ తీర్పు ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు. ఏ విధంగా ఆ తీర్పు జడ్జిమెంట్ ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు. ఒకవేళ మనం చేస్తున్న పాపాలన్నీ కూడా బుక్కులో ఇప్పబడితే మన గతి ఏమవుతుందండి? మన పరిస్థితి ఏమైపోతుంది? పరలోక రాజ్యంలోకి మనం వారసులు అవుతామా? పరలోక రాజ్యంలో మనం నిలబడనిస్తారా దేవదూతలు? నిలబడనీయరు.
గెంటి పక్కన వేస్తారండి. హల్లెలూయా. గెంటి పక్కన వేస్తారు. చూడండి, మనము ఫలించే వారిగా ఉండాల, అభివృద్ధి కలిగే వారిగా ఉండాల, ఆయనతో అంటుకట్టేవాడిగా ఉండాలి, ఆయన చేత మనం నడిపించే వారిగా ఉండాలి. దయచేసి ఎవరు కూడా ఆయన చేతిలో నుండి తొలగిపోకుండా ఉండాలని చెప్పేసి మరి ప్రార్థన చేసుకుందాము. మరి ప్రార్థన చేసుకొని మనము ఏ తప్పైతే ఇప్పటి వరకు చేస్తున్నామో, చూపు ద్వారా చేస్తున్నామో, ఆలోచన ద్వారా చేస్తున్నామో, క్రియల ద్వారా చేస్తున్నామో, మాట ద్వారా చేస్తున్నామో, నడవడిక ద్వారా చేస్తున్నామో అన్నది తప్పిదములు మనము ఒప్పుకోవాలండి. ఒప్పుకున్నప్పుడు.